మాట్లాడుతున్నాను. ఇది మున్సిపాలిటీ ఆఫీస్ మేము చేసుకున్నారా మరి ఎట్లా, ఏం కథ? ఇది మార్కెట్ లేకపోతే చెత్తకుండిదా? పార పట్టుకొని చేసుకున్నాలే, వర్షం పడుతుంది, ఇలా తేళ్ళు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి. మరి ఎట్లా ఇది పరిస్థితి? అసలు చెత్త వారం వారం వచ్చి మేము పారతోటి ఇద్దరాల మూలం తీసుకోవాలి. అసలు మార్కెట్ ఇది ఏమన్నా బంద్ చేస్తే మొత్తం బైపాస్ మార్కెట్ బంద్ చేయండి, చెత్త లేపనికి చేత కాకపోతే. మాదొక మనవి, ఇదొకటి కౌన్సిలర్ సార్కు మనవి చేసి చెప్తున్నాం. పైసలు తై బజార్ మాత్రం వసూలు చేయొద్దు, బంద్ చేసుకోవాలి. మున్సిపాలిటీ నుంచి, మార్కెట్ నుంచి మా ఇది మొత్తము చెత్త లేపితేనే మున్సిపాలిటీ నుంచి పైసలు వసూలు చేయాలి, లేకపోతే మున్సిపాలిటీ పైసలు వసూలు బంద్ చేసుకోవాలి. మేము బండి పెట్టించుకొని మేము లేపించుకుంటాం. ఇది ఒకటి మాత్రం చెప్తున్నాం, మా ఒక్క మనవి వినాలి. మున్సిపల్ కమిషనర్కు చెప్తున్నాం ఈ మాట. కావాలంటే మేము ఫోన్లలో వీడియోలో కూడా పెడతాము, చూసుకోండి. నేను తైబజార్ అయ్యా, నేను తైబజార్ అయ్యా. ఈడ ఇది చెత్త చూడాలి, వారం వారం ప్రతి వారము చెత్తనే ఉంటుంది ఈడ. ఇక్కడ దుర్గా అడ్డ మీద, ఇక్కడ నా అడ్డ మీద మొత్తం చెత్తనే ఉంటుంది. అసలు ఇది చెత్తకుండి మార్కెటా మరి, అసలు మెయిన్ బైపాస్ మార్కెటా? ఈ గలీకి ఏమది, ఇది అంతా గలీజ్, అడ్డమైన గలీజ్ ఎట్లా కూర్చుంటాం? మేము కూడా మనుషులమే కదా. మాది కూడా పరిస్థితి అర్థం చేసుకోవాలి కదా. మేము కూర్చున్నది ఒక్క రూపాయి గురించి, 1 రూపాయి 2 రూపాయలు వస్తాయి.
కంపాస్.
మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి 10 రూపాయలు కూడా వసూలు చేయొద్దు, అసలు మొత్తమే బంద్ చేసుకోవాలి. మళ్ళీ వారం ఇక్కడ చెత్త కనబడదంటే కలెక్టర్ ఆఫీస్ పోతాం.
మాట్లాడు.
ఆయన తాడు.
అరే, మంచిగా మాట్లాడుతావు, మాట్లాడు.
తెలుగు, తెలుగు, తెలుగు గానా.
తై బజార్ వసూలు చేస్తున్నారు చెత్తలా ఎట్లా కూర్చున్నారు సార్? కమిషనర్కు भेज रहे हैं। ఎట్లా కూర్చున్నారు సార్? ఇదిగో చూడు, వెనక మొత్తం గలీజ్. మొత్తం వర్షం మొత్తం నీళ్ళు, కూరగాయల మొత్తం నీళ్ళు వస్తున్నాయి. తై బజార్ వసూలు చేస్తున్నారు ఎట్లయినా, కానీ నూకుతలేరు. మున్సిపాలిటీ వాళ్ళు తై బజారీ వసూలు చేయకండి, ఇది కచ్చరా సాఫ్ చేసినాక వసూలు చేయండి.